Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి వ్లాగ్ అయితే నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఏ వ్లాగ్ నేను షూట్ చేయలేదండి. కొంచెం అన్ఈజీగా ఉంటే షూట్ చేయలేదనమాట. నిన్న ఈవినింగ్ నేను ఏం చేశాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదిగోండి, ఇంకా వంట పని అయితే ఏమీ లేదు, రైస్ ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా సరేలే పిల్లలు వచ్చే టయానికి చూద్దాము అనేసి ఆలోచించుకుంటూ ఇంకా 7కి అలా ఆయిల్ అయితే ఇలా వేడి చేసుకొని తలకైతే అప్లై చేసుకుంటూ ఉన్నానండి. ఇంతకుముందు నేను ఇది ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీతో షేర్ చేసుకోలేదు ఈ ఆయిల్ అయితే మాత్రం. ఇందులో ఏం వేసుకోలేదండి నేను, ఆనియన్స్ అలాంటివి ఏం వేయలేదన్నమాట. అంటే డైలీ పెట్టుకోవడానికి అనేసి నేను తయారు చేసుకున్న ఈ ఆయిల్ అయితే మాత్రం ఓన్లీ మెంతులు, అలాగే కరివేపాకు, నల్ల జీలకర్ర ఈ మూడు వేసి ఆయిల్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా మనం ఆనియన్స్ అవన్నీ వేసాము అంటే కంపల్సరీగా తలస్నానం చేయాల్సి వస్తుంది కదా. అలా కాకుండా డైలీ కొద్దిగా తలకు అప్లై చేసుకొని జడేసుకుంటే సరిపోతుందన్నమాట. లైట్గా అప్లై చేసుకొని ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఆయిల్ అనేది నేను రెడీ చేసుకున్నాను. మామూలుగా ఏంటంటే నాకు బాగా హీట్ ఎక్కువ అండి బాడీ అయితే మాత్రం, దానివల్ల జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. ఆ హీట్ తగ్గించుకోవటానికి ఈ మెంతులతో తయారు చేసిన ఆయిల్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ఆయిల్ వచ్చేసి నేను ఆల్మండ్ ఆయిల్ మిక్స్ చేశాను, అలాగే కోకోనట్ ఆయిల్, అలాగే ఆముదము, ఇంకా ఆలివ్ ఆయిల్, ఈ మూడు వేసి నేను 1.5 లీటర్ వరకు అయితే తయారు చేసుకున్నానండి. మామూలుగా రోజు మార్చి రోజు తలస్నానం చేసుకుంటాం కదా. నాకేంటంటే తలస్నానం మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. బాగా వేడి నాకు బాడీలో హీట్ అనమాట, హీట్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల తలనొప్పి వచ్చేస్తుంది కంపల్సరీగా. అందుకని ఖచ్చితంగా అండి సాయంత్రం అయితే ఖచ్చితంగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను నేను. ఇంకా అదే మార్నింగ్ అయితే నిన్న తలస్నానం చేశాను కదా, ఇంకా నేను ఈవినింగ్ అయితే పెట్టలేదు ఆయిల్ అయితే, మరుసటి రోజు పెట్టుకుందాంలే అనేసి ఇంకా పెట్టలేదనమాట. మార్నింగ్ అంతా అలాగే ఉండిపోయాను, బాగా తలనొప్పిగా ఉందండి. ఇంకా అందుకనేసి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా తలకైతే మాత్రం. చూసారు కదా, ఒకవేళ మీకు ఎవరికైనా అలా హీట్ ఎక్కువగా ఉంది, జుట్టు రాలిపోతూ ఉంది అనిపిస్తే ఇట్లా తయారు చేసుకోండి నేను చెప్పిన పద్ధతిలో. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను, కామెంట్ చేయండి. ఇంకా అలా నేనైతే ఆయిల్ ఇప్పుడు కొత్త పద్ధతిలో అయితే పెట్టుకున్నాను, చూసారు కదా, పాపట్లో పెట్టి పెట్టుకున్నాను నేను. ఆయిల్ కొంచెం మర్దన చేసినట్టుగా పెట్టేశాను. అలా పెడితే జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుందంట. అలా అప్లై చేసుకొని కొప్పు అయితే కట్టేశానండి. దువ్వలేదనమాట, దువ్వితే జుట్టు అంతా రాలిపోతుంది. మీకు ఓ విషయం తెలుసా, నా వీడియోస్ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయము. నేను ఎప్పుడు వాయిస్ ఇస్తూ ఉన్నా కూడా ఇలాంటి సౌండ్లు అయితే వస్తూనే ఉంటాయి బయట అయితే మాత్రం. కూరగాయలు అమ్మేవాళ్ళు లేదా పూలు అమ్మేవాళ్ళు ఇలా ఎవరో ఒకరు అరుస్తూనే ఉంటారు. నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ తప్పదనమాట. షేర్ చేయాలి వ్లాగ్ అయితే ఏదో ఒకటి అయ్యానా. ఇంకా మా పిల్లలు వచ్చినారంటే అస్సలు కుదరదు అనమాట. ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారు, అందుకే వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను ఇప్పుడు. సో ఏంటంటే ఇంకా ఈ వాయిస్ ఇచ్చేటప్పుడే ఇలా సౌండ్లు అయితే వస్తూ ఉన్నాయండి. ఏం చేయలేము, ఇంకా తప్పదు. నాకు టైం ఉన్నప్పుడే నేను వాయిస్ అయితే ఇస్తూ ఉంటాను. నైట్ పూట అయితే అస్సలు కుదరట్లేదు, పడుకునేసరికి 12:30 అలా అయిపోతూ ఉంది కదా. ఇంకా మార్నింగ్ అనుకుంటే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. నేను ఖాళీగా ఉన్నప్పుడే వాయిస్ ఇస్తానన్నమాట. అప్పుడే ఎవరో ఒకరు వచ్చి ఇంకా వాళ్ళ జీవనాధారం వాళ్ళకు ఉంటుంది కదా, పూలు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఎవరో ఒకరు అలా వస్తూ ఉంటారు. ఇంకా మిడిల్లో ఉండేది మన ఇల్లు అయితే మాత్రం సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయి, ఏమీ అనుకోకండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. తర్వాత నువ్వులు వేయించుకున్నానండి. చింతపండు పులిహోర చేద్దాము అనేసి నువ్వులైతే వేయించుకున్నాను. అంటే కొంచెం రైస్ ఉందన్నమాట. ఇప్పుడు సాయంత్రానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. రైస్ ఉంది, అది సరిపోతుందా లేదా అనేసి. ఎందుకంటే సాయంత్రం పూట ఏదో ఒకటి తింటూ ఉంటారండి. 6 గంటలకు 4 గంటలకు ఏమీ తినరనమాట స్నాక్ లాగా. అలాగే 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళిపోతారు, వచ్చేది 8కి అనమాట. 8కి ఏదో ఒకటి తెస్తారు, అన్నం పెద్దగా తినరనమాట. అందుకే ఆలోచిస్తూ ఉన్నాను నేను ఏం చేయాలి ఏంటి అనేది. సరేలే రైస్ ఉంది కదా పులిహోర చేద్దాము అనేసి ఇక్కడ నువ్వులైతే వేయించుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర జీలకర్ర అలాగే మిరియాల పొడి అన్ని పౌడర్స్ అయితే చేసి పెట్టుకుంటానండి. కాకపోతే నువ్వుల పొడి లేదనమాట. సరే ఇది కూడా మిక్సీ పట్టి పెట్టుకుంటే చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే నువ్వులు కొంచెం దోరగా వేయించుకొని పౌడర్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, ఎక్కువ మిక్సీని ఎక్కువ తిప్పకూడదండి. ఒక్క 1 సెకండ్ అలా తిప్పి అలా 3 సార్లు వదిలేసాము అంటే మనకి ఇది మనకు బయటికి ఆయిల్ రాకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. అది కొంచెం ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి ఈలోపు ఏంటంటే మా పాప కార్న్ అడిగిందండి. ప్రతిరోజు అడుగుతూనే ఉంది మా పాప అయితే, అమ్మ కార్న్ చేసి పెట్టవా అనేసి. అందుకనేసి తన కోసం కార్న్ చేసేసి కొంచెం ఉప్పు కారం చల్లేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు ఇదిగోండి రసం అయితే పెట్టేస్తూ ఉన్నాను. సరేలే ఎట్లయితే అట్లయింది, రసం చేస్తే రేపటికైనా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ రసం పెట్టేస్తూ ఉన్నానండి. నేను కందిపప్పు పొడి చేశాను కదా, దాంతోనే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే రసానికి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఒక గరిట అంటే 4 టేబుల్ స్పూన్లు ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే ఎండుమిర్చి ఒక 4 తుంచి అయితే వేసేసుకున్నాను అనమాట. అవి వేసిన తర్వాత ఒక 6 వెల్లుల్లిపాయలండి కచ్చపచ్చగా దంచి వేసేసాను. వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత టమోటాలు ఒక 6 వరకు వేసుకున్నానండి. చిన్నవి ఉన్నాయన్నమాట. ఈ మధ్య అయితే చిన్నవి తెచ్చారు మా ఆయన అయితే. ఒక 6 టమోటాలు సన్నగా కట్ చేసి ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేసి బాగా ఉడికించేసుకున్నాను. బాగా ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేసి ఉడికించేసానండి. ఉడికించిన తర్వాత ఇదిగోండి నేను వేయించి పెట్టుకున్న కందిపప్పు పొడి అనమాట. ఇది 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి అయితే. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర, మిరియాలు, ఈ 4 ఇవన్నీ ఆల్రెడీ పౌడర్స్ ఉంటాయి కాబట్టి నేను ఇంకా రసం పొడి అదంతా ఏం సపరేట్గా ఏం చేయలేదన్నమాట. 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను జీరా పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అంతే. అవి వేసేసి మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. కొంచెం వాటర్ వేసుకొని అది ఉంటలు కట్టకుండా బాగా గరిటెతో తిప్పినట్టుగా మనము కలిపేసుకున్నామంటే ఉంటలు అవేం కట్టవన్నమాట. లేదు మాకు ఇలా సెట్ అవ్వదు అనుకుంటే కొంచెం వాటర్లో కలిపేసి కందిపొడి అందులో బాగా మిక్స్ చేసేసుకొని అందులో కలిపేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా అయితే వేసేసాను. అలా వేసేసి చింతపండు ఉసిరికాయ సైజు పెద్దది ఉంటుంది కదా, ఆ పెద్ద సైజు అంతా చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక 1 లీటర్ వరకు వాటర్ వేసి మంచిగా దాంట్లో నుంచి రసం అంతా తీసేసి యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసాను. చూసారు కదా ఇక్కడ.
యాడ్ చేసేసి మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. నేను ఇంకా రసం అయితే పెట్టేశానండి, ఉడుకుతూ ఉంది, అది మూత పెట్టేశాను. కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఇంకా పెడుతూ ఉన్నాను. ఇంకా అయిపోవచ్చిందనమాట. ఇంకా ఈలోపు మా ఆయన అయితే వచ్చారు. ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చేసారనమాట. నేను ఏం చెప్పలేదు మా ఆయనకి, మురుకులు తీసుకొని రండి అని నేను ఏం చెప్పలేదు. పాలు పెరుగు మామూలుగా ఫోన్ చేస్తారు ఏమన్నా కావాలా అనేసి. కాకపోతే ఈరోజు ఫోన్ చేయలేదు. అలాగే తనకి నచ్చినట్టు వల్ల తీసుకొచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, పాలు పెరుగు ఇంకా మురుకులు, ఒక 4 రకాల మురుకులు తీసుకొచ్చారు. అలాగే అత్తరసులు అనమాట. ఇక్కడ పండు ఒకటి కోసిస్తూ ఉన్నారండి మాకు మా ఆయన. ఇది సీజనల్ ఫ్రూట్ అంట, ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తుందంట. దాని పేరేంటో తెలుసా? లక్ష్మణ పండు అంటండి. మనకు సీతాఫలం అలా ఉంటుంది కదా, రామఫలం సీతాఫలం అనేసి, అలా ఇది లక్ష్మణ ఫలం అంట. కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉంది ఇది చూడటానికి, పైన గ్రీన్ కలర్లో ఉంది, కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉంది. ఇంకా అది తీసుకొచ్చి ఇదిగో ఇది ఎప్పుడైనా చూసావా అని చెప్పేసి అడిగారు నన్ను. లేదు మామ నాకు తెలియదు ఏంటి ఇది అని చెప్పేసి అన్నాను. ఇది లక్ష్మణ ఫలం అంట. పైన కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉందండి చూస్తుంటే మాత్రం, కానీ కొంచెం ఎట్టంటే అట్ట పట్టుకోకుండా స్మూత్గా డీల్ చేయాలన్నమాట అది. ఎందుకంటే పైన ముళ్ళు ఉన్నాయి కదా, గుచ్చుకునిందంటే స్కిన్ లోపలికి గుచ్చకపోతాయండి. కాకపోతే ఇది తింటూ ఉంటే టేస్టు ఒక రకంగా ఉందన్నమాట. టేస్ట్ కొంచెం తీయగా, కొంచెం పుల్లంగా. మా ఆయన అయితే బలవంతంగా ఇచ్చారండి ఇక్కడ మాకైతే మాత్రం. ఖచ్చితంగా తినాలి, ఇది సీజనల్ ఫ్రూటు, మనకి క్యాన్సర్ ఉంటుంది కదా అది తగ్గిస్తుందంటండి. ఒకవేళ ఉన్న వాళ్ళకైతే తగ్గిస్తుందంట, లేని వాళ్ళకి రాకుండా చూసుకుంటుందంట. అది తినడం వల్ల అంత బాగా పనిచేస్తుందంట లక్ష్మణ ఫలం అనేది. ఒకవేళ ఇది మంచి ఫ్రూటే కదా, అందుకనేసి మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఆ ఫ్రూట్ గురించి మీతో చెప్తామనేసి అలా చూపించానన్నమాట. ఇంకా ఇక్కడైతే రసం రెడీ అయిపోయిందండి. నేను తింటూ ఉండగానే రసం బాగా ఉడికిపోయిందనమాట. బాగా తొరలాలి, ఒక 10-15 నిమిషాలు స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రసం అనేది బాగా ఉడికించుకోవాలి. నేను తింటూ ఉన్నాను, అది బాగా ఉడికిపోయింది. మా ఆయన నలుగురికి 4 భాగాలు ఇచ్చారు తినమని. మా ఆయనే ఫస్ట్ తినేశారు. తినేసి వెళ్ళి చూసేసరికి బాగా మరుగుతూ ఉన్నాయన్నమాట. సరే స్టవ్ ఆఫ్ చేసేయి అని చెప్పేసాను మా ఆయనకైతే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను నిదానంగా వెళ్ళి నేను కూడా తినేసి వెళ్ళి ఇంకా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసి మూత పెట్టేశానండి. అంతే, రసం ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా టేస్ట్ చూసుకొని లాస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ ఒక స్పూన్ కంపల్సరీగా వేస్తానండి. ఆ తర్వాత టేస్ట్ చూసుకొని వేస్తాను. ఏ కూరలోకైనా అంతే అనమాట. అలా రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మేము పండు తిన్నాం కదా, ఇంకా మా పిల్లలైతే అసలు అన్నము ఆకలే కాలేదంట వాళ్ళకి. మా ఆయన, నేను, మా బాబు కొంచెం కొంచెమే తిన్నాము. ఆ ఉండే రైస్ కూడా మిగిలిపోయిందనమాట. సరే రేపు నీళ్ళు పోసి పెడితే సరిపోతుందిలే అనేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. ఇంక ఇదిగోండి మూత పెట్టేసి ఈలోపు ఇదిగోండి ఇంకా ఇక్కడ ఇవంతా ఉన్నాయి కదా, ఎత్తి పెట్టేసా మురుకులు. ఇది బేరికాయలు అనమాట. నా చిన్నతనంలో నేను హాస్టల్లో ఉన్నప్పుడు బయట కొనుక్కునే వాళ్ళం. ఒక అవ్వ వచ్చి అమ్ముతూ ఉండేదన్నమాట ఇవి. అప్పట్లో ఒక ఇది బేరికాయ 5 రూపాయలు మరి 1 రూపాయో తెలియదు కానీ సాల్ట్ ఉప్పు వేసి అమ్మేది ఆవిడ. నాకు అది గుర్తొచ్చి మా ఆయనతో చెప్తూ ఉన్నాను ఇక్కడ. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను చెప్పాను మా ఆయనకి, సీజనల్ ఫ్రూట్స్ అయితే కంపల్సరీగా తీసుకొనిరా, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా. నేనైతే అది చేదైనా పులుపైనా ఒగరైనా ఏదైనా తింటానండి, ఎందుకంటే మనకు ఆరోగ్యం ముఖ్యం కదా. నేను ఆరోగ్యంగా ఉండాలన్నమాట. నాతో పాటు నా కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అందుకే బలవంతంగా పిల్లలకు కూడా బలవంతంగా పెట్టేస్తూ ఉంటాము, నేనైనా మా ఆయనైనా కూడా. ఒకవేళ మా ఆయన అలసిపోయారనుకోండి, నేనే స్మూత్గా వాళ్ళకి నిదానంగా అది ఇది చెప్పి తినిపిస్తూ ఉంటాను. మా పాప అయితే అసలు ఆ పండు తిన్నే లేదండి. ఎందుకంటే ఆ పాపకి ఇష్టం లేదనమాట. ఏదైనా రుచిగా ఉంటేనే తినాలి అంటుంది ఆ పాప. ఇంకా బలవంతంగా తినిపించేసాం మేము మా పాప చేత. ఎందుకంటే ఎక్కువ బయట ఫుడ్ తింటూ ఉంటుందండి మా పాప అయితే. ఎక్కువ అసలు కాంప్రమైజ్ కాదు ఏ విషయంలో కూడాను. తనకి రుచి ముఖ్యం అనమాట. బయట ఫుడ్ తినాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఫ్రూట్ కంపల్సరీగా తినాలి నాన్న. ఎందుకంటే బయట ఫుడ్డు తిన్నప్పుడే క్యాన్సర్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. అలా నచ్చజెప్పి మా పాప చేత ఆ సగం ఫ్రూట్ అయితే తినిపించేశానండి నేను. తిన్న తర్వాత ఇంకా తను ఇంకా ఏమీ తినలేదు, పోయి పడుకొని నిద్రపోయింది. ఇంకా మా ఆయన మా బాబు కూడా పడుకొని నిద్రపోయారు. ఇంకా నేనైతే ఇక్కడ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇంకా బెడ్షీట్లు అయితే ఉతికాను కదా, అవి సాయంత్రం వేసానండి. నైట్ 8 కల్లా ఆరిపోయాయి. బయట ఆరేయలేదు, ఇంట్లోనే ఆరేసాను. ఆ వేడికే ఆరిపోయాయి అన్నమాట. ఇంకెందుకులే మార్నింగ్ కల్లా మళ్ళా అదొక ఇబ్బంది, వచ్చిన వెంటనే బట్టలంతా ఇంట్లో కనిపిస్తూ ఉంటే బాగుండదు కదా. ఇంకా అందుకనేసి నేను సామాన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా తర్వాత బెడ్షీట్లు కూడా తీసేసి ఇంకా ఉదయం వేసిన బట్టలు అనమాట, అవి ఆరిపోయాయి. ఇంకా మాకు సపరేట్గా రూమ్ ఉంటే రూమ్లో వేసేసి ఉంటానండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మాకు సపరేట్గా రూమ్ అంటూ ఏం లేదు. వేస్తే హాల్లో వేయాలి, లేదు అంటే ఇంకా హాల్లోనే కుర్చీల మీద సోఫాల మీద వేయాలన్నమాట. నాకు ఎందుకో నచ్చదు అలా వేసి ఉంటే, ఇంకా మొత్తం క్లమ్జీగా ఉన్నట్టుంటుంది, పని అంతా ఎక్కువగా ఉన్నట్టుంటుంది అనమాట. అందుకే నేను ఆ రోజువి ఆ రోజే ఏ పనున్నా కూడా చేసుకోవాలి అనుకుంటాను. కాకపోతే ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే కొంచెం నాకు హెల్త్ అప్సెట్ అయినప్పుడు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అలా పడుకునేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఏంటంటే ఈరోజు పని రేపటికి పడిపోతుంది, రేపు మళ్ళీ మామూలుగా పని అలాగే ఉంటుంది, ఎక్కువైపోతుంది, చాలా ఇబ్బంది పడిపోతా. 2 రోజుల పని ఒక రోజే చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. ఇంకా అందుకనేసి నేను ఏ రోజు పని ఆ రోజు చేయడానికే ఇష్టపడతానండి ఎక్కువగా. ఎంత లేట్ అయినా సరే ఆ పని ఆ రోజు చేసేసుకోవాలి. ఇంకా మార్నింగ్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. మధ్యాహ్నం మార్నింగ్ ఏమో వంట చేసేయాలి, ఇంకా మధ్యాహ్నం అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. దానివల్ల అసలు టైమే కుదరట్లేదు నాకు పని చేసుకోవడానికి. అందుకే ఈ రోజు నుంచి నైటు ఇలా సాయంత్రం పూట వీడియో అప్లోడ్ చేసి రేపటికి 12కు వీడియో అప్లోడ్ చేస్తే బాగుంటుంది. నాకు కూడా కొంచెం టైం అనేది సెట్ అవుతుంది కదా, నేను ఏదైనా కొంచెం కొత్తగా చేయటానికి కూడా బాగుంటుంది అనిపించింది. అందుకే ఈరోజు వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు. 4 గంటలకి 4:30కి అలా అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. మామూలుగా వచ్చేసి నా టైమింగ్ అయితే 12 గంటలకి నేను అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. టైం సెట్ అవ్వక నేను ఏ టైం అంటే ఆ టైం అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అదన్నమాట. ఈరోజు నుంచి అయితే టైం అనేది కొంచెం కేర్ఫుల్గా కేటాయించాలి, టైం పాటించాలి అనేసి అనుకుంటున్నాను. మరి ఎంతవరకు చేయగలనో ఏంటో అర్థం కావట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను పాలు తాగానండి. ఇంకా పాలు తాగేసి బట్టలన్నీ మడత పెట్టేశాను అనమాట. ఈ మధ్య ఏంటంటే నైట్ పూట పాలు తాగాలి కంపల్సరిగా అనేసి ఫిక్స్ అయిపోయానమాట. ఎందుకంటే పని ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, నించొని కాళ్ళు లాగేస్తూ ఉంటాయండి, మడమలు కూడా నొప్పి వచ్చేస్తూ ఉన్నాయి. కొంచెం పాలు తాగితే నాకు కాల్షియం అవి బాగా అంది కాళ్ళు నొప్పులు తగ్గుతాయేమో అని ఆశ అనమాట. దాంతో నేను పాలు తాగేసి పడుకోవాలి అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇంట్లో అయితే కొంచెం జీడిపప్పు పౌడర్ ఉందండి, నేను ఇంతకుముందు చేసి పెట్టుకున్నాను కదా. పన్నీర్ కర్రీ అలాగే టమోటా కర్రీ చేయాలి అనుకున్నప్పుడు నేను ఆ పౌడర్ అనేది యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా అది పాలల్లో వేసుకొని తాగేసాను అనమాట. కొంచెం చక్కెర, కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పౌడర్ వేసుకొని తాగేసి నిదానంగా బట్టలు అయితే మడతేసేసి ఇంకా ఎవరి బట్టల్లో వాళ్ళైతే పెట్టేశానండి. ఇదండి నా నైట్ రొటీన్ అయితే. Thank you friends, thank you.